జీవదశ నాశనము కాదు. జీవదశ ఉన్నంతకాలము బ్రహ్మదశ యొక్క దివ్యానుభూతి అనుభవంలోకి రాదు. రాజు నిద్రపోతూ స్వప్నంలో తాను బికారి అయినట్లు భావించి కలవరపడ్డాడు. అదేవిధంగా అజ్ఞాన నిద్రలో ఉన్న ఈ ఆత్మ తాను బద్ధజీవుడినని, అన్నిటికీ కర్త భోక్త స్వయంగా తానే అని, తాను అల్పుడు సాధారణుడు అని భావించి దుఃఖిస్తుంది. అందువల్ల అంతర్శక్తి వికాసానికి గాను, దివ్యత్వ ప్రాప్తికి గాను, పరమశివ పదాన్ని పొందేందుకు గాను మనకు మార్గదర్శకులొకరు అవసరం. అనగా సంపూర్ణ సత్యాన్ని తెలుసుకున్న శక్తివంతమైన సద్గురువు అత్యంత అవసరం. ప్రాణం లేకుండా జీవించలేము కదా. అదేవిధంగా గురువు లేకుండా జ్ఞానము కలగదు, శక్తి వికసించదు, అంధకారము నశించదు, మూడవ నేత్రము తెరుచుకోదు. మిత్రుడు, కుమారుడు, బంధుజనము, పత్ని వీరందరికన్నా గురువు యొక్క అవసరం. ధనము, లలిత కళలు, పదవులు, అధికారాలు వీటన్నిటికన్నా గురువు యొక్క అవసరం. ఎక్కువ ఏమని చెప్పను, ఆరోగ్యము, ప్రాణం కన్నా గురువు ఎక్కువ అవసరం. శ్రీ గురు కృప వల్లనే మనలో ఉన్న శక్తిని వికసింపజేసుకోగలుగుతాం. గురువు యొక్క మహిమ రహస్యమయము, అతి దివ్యము. గురువు మనకు కొత్త జన్మనిస్తాడు, జ్ఞానం గురించి తెలియజెప్తాడు, సాధన గురించి తెలియజేసి ఈశ్వరుడి పట్ల ప్రేమను కలగజేస్తాడు. ప్రపంచ గురువులు చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ గురువే, ఎక్కడ చూసినా గురువులే. ఇంతమంది గురువుల పరస్పర విరుద్ధములైన బోధనలను విని ప్రజలు కూడా అలసిపోయారు. ప్రతి ఒక్క గురువు ఒక కొత్త మార్గాన్ని బోధిస్తాడు. ఈ గురువులు ఎవరికి శిష్యరికం చేయలేరు, కానీ అందరికీ గురువులు మాత్రం అవుతారు. అనేక మతాలు, అనేక మార్గాలు, ఇది కూడా ఒక జీవనోపాధి అయింది. శ్రమ లేని ఉపాధి ఇది. కానీ ఈ విధంగా జరగరాదు. శిష్యుడి అంతర్శక్తిని జాగృతం చేసి ఆత్మానందంలో రమింపజేయగల వ్యక్తి మాత్రమే గురుస్థానంలో ఉండగలడు. గురువు అన్న పదానికి వ్యాఖ్యానం ఇది. శక్తిపాతం ద్వారా అంతర్శక్తి అయిన కుండలిని జాగృతం చేయుట, అనగా మానవ దేహంలోని పారమేశ్వరి శక్తిని మేల్కొల్పి సంచరింప ఆనందానుభూతిని కలగ ప్రేమను కల్పించుట, కర్మలో నిష్కామత్వాన్ని నేర్పించుట, సజీవంగా ఉన్నప్పుడే మోక్షాన్ని ప్రసాదించుట, వీటన్నిటినీ చేయగలవాడే గురువు. అటువంటి పరమ గురువు శివుడి కన్నా వేరు కాదు. అటువంటి గురువు శివుడు, రాముడు, శక్తి, గణపతి, తల్లి, తండ్రి కూడా. అందరికీ పూజనీయుడైన పరమ గురువు. ఆది గురునాథుడి నుంచి ఈనాటి వరకు శిష్యుల శరీరాల్లో జ్యోతిని ప్రజ్వలింపజేసి అనుగ్రహ రూపంలో కృపను ప్రసాదించి లీలారాముడై ఉన్నాడు. గురు ప్రసాదం వలన నరుడు నారాయణమై తన్మయుడవుతాడు. అటువంటి గురువు అత్యంత మహిమాన్వితుడు. సాధారణ జనులు ఆయనను అర్థం చేసుకొనలేరు.
कृष्णा ने ये करा सो है। अर्जुन बोला मैं सब में हूँ, तू कैसा है? बोला कैसा मैं देखूं, पिंडी देखूं क्या ब्रह्मंडी देखूं? नहीं बोले ब्रह्मांड में मैं मोर के जैसा मेरा हाथ है, बोले ज्योति है अर्जुना वो मैं हूँ। वो अपने को मालूम होता बैठने से। दादा एकांत असावा, तेथे करो नसावा, आधी आसन साधावा, मन साधावा, हम भाव व्यान नाडीचा वडावा नेवा दृश्य द्वारा। ये अर्जुन अर्जुन को कृष्ण बोध दिया सो ये झंडा है अर्जुन का। कृष्णा का बोध यही है, ध्यान करो ध्यान करो, यही है। अनेक ऋषि मुनि ध्यान करे सो इंसान के भगवान बने, उन्होंने भगवान का कार्य करे। ये मुझे है मालूम है कि मैं भगवान न हूँ और तुम भी मुझे नहीं नमस्कार कर रहे, तुम भगवान का ही वर्णन कर, जो सत्य है वही भगवान का स्वरूप है, नाम है, वस्तु नहीं। सत्कार्य करता है इंसान, उसको ना आप नाम लेते हैं। लेकिन इंसान भगवान है, कृष्ण भगवान नहीं, अपने देश से पैदा लिया सो है। राम भी भगवान नहीं, इंसान के माँ के गर्भ से पैदा होगा सो, लेकिन उन्होंने धर्म के कार्य करे, इसलिए आप उसको भगवान बोलते, उसका फोटो घर में रखते, ये सत्य है। फिर आप ये सोचो कि हम कहाँ कम हैं। साहब सोचने की बात बाबा ऐसा बोल रहा तो हम कहाँ कम है? आप देखो तुम कहाँ कम है। मैं खुला बोल रहा कि मैं भी इंसान हूँ और तुमको भी दो पाँव है, तुम क्यों नीचे बैठे, मैं अकेला क्यों ऊपर बैठा? मेरे में भगवान है तो सब में भगवान है। जहां देखा वहां भगवान का अंश है, पछाड़ने का है, कहाँ झुकना? बिल्ली में है, कुत्ते में है, सचिदानंद निज स्वरूप ओंकार स्वरूपा साहेब, ओंकार स्वरूपा, ये ओंकार स्वरूप है। ओम नमो शिवाय। कहाँ है भगवान? वही मेरे में है, तुम्हारे नहीं हो, तुम्हारे में ओम नहीं, शिव नहीं, विष्णु नहीं है। रज तम सत्व तीन गुण को ब्रह्मा विष्णु महेश बोले सो है। तम गुण बोले तो शंकर, सत्व गुण बोले तो विष्णु, नाभि के पास आत्मा को बोले सो विष्णु।